జాషువా ఫెయిల్ అయ్యాడు. సువార్తమ్మ గారు పట్టేసుకుని మంచం మీద మూలుగుతుంది. నేను అప్పుడు విజయవాడలో సభలు చేస్తున్నా. దేవుడు నాకు ఎంత గొప్ప ప్రత్యక్షతలు ఇచ్చేవాడంటే జాషువా పేపర్ కూడా నేను చూడగలిగాను మోకరించి. ఇంగ్లీష్ 63, ఫలాంది 67, ఫలాంది 74 అన్నీ చూసి లెక్కల దగ్గర కనబడుతుంది 29 మార్కులు. నేను చెప్పాను, అరే నువ్వు లెక్కల్లో ఫెయిల్ అయ్యవరా, నీకు లెక్కలు 29 మార్కులే వచ్చాయన్నాను. అదేంటండి, నాకు బిట్టు లేదు గిట్టు లేదు, నాకు నీ మార్క్ షీట్ కనపడుతుంది. కనుక దేవుడు చెప్పిన మాటను బట్టి అప్పుడు 10 మార్కులు ఇస్తారు అనేది అప్పుడు అంజయ్య గారు మన ముఖ్యమంత్రి గారు ఆ ఒక్కసారి ఇచ్చారు 10 మార్కులు. నాకు దేవుడు చెప్పిన దాన్ని బట్టి నీకు 10 మార్కులు ఇస్తారు, 10 మార్కులు అయితే పాస్ అవుతావు, 5 మార్కులు అయితే మళ్ళీ 34 వస్తే మళ్ళీ ఫెయిల్ అవుతావు. సరే, దేవుడు ఆశ్చర్యతగా 10 మార్కులు ఇచ్చారు. సరిగ్గా లెక్కలు 29 మార్కులే ఉన్నాయి. చివరి జాషువా చనిపోయాడు. జాషువా చనిపోయినప్పుడు మళ్ళీ దేవుని మాట ఏంటి? ఆ 10వ తరగతికి ఏదైతే దేవుడు నాతో మాట్లాడాడో దాంట్లోనే మరణం కూడా ఉంది. చిగురని ఒకడు కలడు, తన స్థలములో చిగురించును, అతడు యెహోవా ఆలయమును కట్టును. స్థలము చిగురించి దేవుని ఆలయమును కట్టునంటే ఆటోమేటిక్గా అర్థమైంది ఏంటంటే జాషువా పిల్లలైన వారు దేవుని ఆలయాన్ని కట్టాలి, అంటే దేవుని పని చేయాలి, దేవుని నిర్మాణం చేయాలి. అది ఎప్పుడు అప్పుడు 10వ తరగతిలో ఉండగా దాదాపు 30 సంవత్సరాల క్రితం మాటిది. అది అన్నీ జరిగినట్టుగా ఆ పాస్ అవడం కానీ చనిపోవడం కానీ ఆ తర్వాత ఇప్పుడు ప్రశ్నార్థకమైన పరిస్థితి ఉంది. ఏంజల్ గారు బోధ చేస్తున్నారు, స్వీటీ గారు భర్తతో ఉంది, జోషి గారు గవర్నమెంట్ సర్వీస్లో సాగాలని ఆశ ఉంది, స్వర్జన గారు భవిష్యత్తులో రాబోతున్నాడు. ఆ చిగురుకు చిగురు యెహోవా ఆలయమును కట్టును, అది దేవునికి ప్రణాళిక. కానీ దేవునికి ప్రణాళిక కనుక మనం ఎంత జ్ఞానాన్ని సంపార్జన చేసి ఎంత చేయాలనుకున్నా చివరికి అదే మనల్ని తరిమేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే అది దేవుని యొక్క ఏర్పాటులో నిర్ణయించబడింది కాదు. ఏ నిర్ణయం అవుతుందో ఆ నిర్ణయం దేవుడు చేస్తాడు. యోనా పట్ల ఏ నిర్ణయం ఉందో చేప కడుపులో పెట్టి చేయించాడు. సంసోను పట్ల ఏ నిర్ణయం ఉందో కళ్ళు పీకించి చేయించాడు. కానీ ఒక వ్యక్తి పట్ల ఏ ఆలోచన ఉందో ఆలోచన దేవుడు చేయడానికి కట్టుబడిన వాడుకున్నాడు. అది అర్థమయ్యే వరకు ప్రాకులాటలు అనేవి, జీవితంలో ప్రణాళికలు అనేవి, మానవ పరిధిలో చేసే ప్రయత్నాలు అనేవి, అనేకుల మాట, అనేకుల చేత, అనేకులు ఆహా ఓహో అనుకున్నవారు సహా భిన్నమైన ఆలోచనలోనికి వచ్చే స్థితిగతులు కలగడానికి ఎందుకు ఇదంతా రావాలంటే ఒక టర్నింగ్ పాయింట్, తన జీవితాన్ని అసలు ఏర్పాట్లోని గెంటి వేయడానికి.